భీష్ముడు చెప్పిన ఈ పది విధానాలను పాటించే వారు జీవితంలో విజయం సాధిస్తారు హిందూ ధర్మంలో కర్మ సిద్ధంతాన్ని నమ్ముతారు ఈ భూమి మీద జన్మించిన ఏ జీవి తాము చేసిన కర్మలకు అతీతం కాదు అని మనం చేసిన కర్మలకు ఫలితాలను మనమే అనుభవించాలని రామాయణం మహాభారతంలోని అనేక సంఘటనలు రుజువు చేస్తూనే ఉన్నాయి అన్యాయం చేస్తున్నప్పుడు అక్కడ జరుగుతుంది అన్యాయం అని తెలిసి ఖడించకుండా చూస్తూ ఉంటే అది కూడా పాపమే అని చెబుతోంది ద్రౌపది వస్త్రహరణం ఒక అబలపై అత్యాచారం తమ కనుల ముందే జరుగుతున్నా మహానుభావులు భీష్మ ద్రోణ కృపాచార్యులు చూస్తూ ఉండిపోయారు అందుకు ఫలితంగా కురుక్షేత్ర యుద్ధంలో అనుభవించారు అలా అంపసయ్య మీద ఉన్న భీష్ముడు జీవితంలో విజయం సాధించాలంటే చేయాల్సిన పనుల గురించి చెప్పాడు అవి ఏమిటో తెలుసుకుందాం కురుకుల వృద్ధుడైన భీష్ముడు పాండవులకు కౌరవులకు మధ్య యుద్ధ నివారించేందుకు యుద్ధానికి ముందు అనే విషయాలను చెప్పాడు అయితే మంచి విషయాలను శకుని మాటలు విని యుద్ధానికి సై అన్నాడు దుర్యోధనుడు కురుక్షేత్రంలో నేలకొరిగిన భీష్మ పితామహుడు అంపసయ్యపై ఉంది రాజుగా మనిషిగా చేయాల్సిన పనుల గురించి చాలా ముఖ్యమైన విషయాలు చెప్పాడు ధృతరాష్ట్రుడు దుర్యోధనుడు కృష్ణుడు అర్జునుడు యుధిష్ఠిరులకు ఆయన చెప్పిన విషయాలను భీష్మ నీతిగా పరిగణిస్తారు ఆయన బోధనలలో రాజకీయాలు నీతి జీవితం ఆధ్యాత్మికత సంబంధించిన అనేక విషయాలు ఉన్నాయి విజయం కోసం భీష్ముడు చెప్పిన విషయాలు ఏమిటంటే ఇతరులు ఇష్టపడే మాటలు మాట్లాడండి ఇతరుల గురించి చెడుగా మాట్లాడటం విమర్శించడం చెడు కోరుకోవడం ఇవన్నీ విడిచిపెట్టండి ఇతరులను అవమానించడం అహంకారం గర్వం అనేవి దుర్గుణాలు త్యాగం లేకుండా ఏదీ సాధించబడదు త్యాగం లేకుండా అంతిమ ఆదర్శాన్ని సాధించలేము త్యాగం లేకుండా మనిషి భయం నుంచి విముక్తి పొందలేడు త్యాగం చేసిన మనిషి అన్ని రకాల ఆనందాలను పొందుతాడు ఆనందాన్ని రెండు రకాల వ్యక్తులు పొందుతారు అత్యంత మూర్ఖులు ఆనందంగా ఉంటారు జ్ఞానం కలిగి దాని సారాన్ని తెలిసిన వారు ఆనందంగా ఉంటారు మధ్యలో వేలాడుతున్న వారు దుఃఖంగా ఉంటారు తన భవిష్యత్తుపై నియంత్రణ ఉన్న వ్యక్తి తన మార్గాన్ని తానే నిర్ణయించుకుంటాడు ఇతరుల కీలుబొమ్మగా మారడు అవసరానికి అనుగుణంగా త్వరగా ఆలోచించి దాని ప్రకారం పనిచేయగలడు ఆ వ్యక్తి ఆనందంగా జీవిస్తాడు సోమరితనం మనిషిని నాశనం చేస్తుంది స్త్రీని అవమానించి వారు ఖచ్చితంగా నాశనం అవుతారు భీష్మ పితామహుడు స్త్రీ గౌరవానికి మొదట ప్రాధాన్యత ఇవ్వమని చెప్పాడు స్త్రీ సంతోషంగా ఉండే ఇంట్లో లక్ష్మి నివసిస్తుంది స్త్రీని గౌరవించని కష్టాలు పెట్టేవారి ఇంట్లో లక్ష్మీదేవి మాత్రమే కాదు దేవతలు కూడా ఆ ఇంటిని వదిలి వెళ్లిపోతారు భీష్మ పితామహుడు యుధిష్ఠిరుడికి నది పూర్తి వేగంతో సముద్రాన్ని చేరుకున్నప్పుడు అది తనతో పాటు పెద్ద చెట్లను కూడా సముద్రంలోకి తీసుకుని వెళ్తుంది ఒకసారి సముద్రం నదిని అడిగింది నీటి ప్రవాహం చాలా వేగంగా శక్తివంతంగా ఉంది దీంతో పెద్ద చెట్లు కూడా కొట్టుకుని వచ్చేస్తున్నాయి అయితే చిన్న గడ్డిని లేత తీగలను మృదువైన మొక్కలను ఎందుకు నీ ప్రవాసం తీసుకుని రాలేకపోతుంది అప్పుడు నది నా నీటి ప్రవాహం వచ్చినప్పుడు గడ్డి తీగలు స్వయంచాలకంగా వంగిపోతాయి దీంతో వాటిని సృజిస్తూ నా ప్రవాహం సాగిపోతుంది అయితే చెట్లు వాటి కాఠిన్యం కారణంగా ఇలా చేయలేవు అందుకే నా ప్రవాహం వాటిని భూమి నుంచి పెకిలించి తీసుకువెళ్తుందని చెప్పింది మహాభారత యుద్ధానికి ముందు శ్రీకృష్ణుడు కోసం హస్తినాపురానికి వచ్చినప్పుడు భీష్ముడు దుష్ట బుద్ధిగల దుర్యోధనుడికి శ్రీకృష్ణుడు ఎక్కడ ఉంటే అక్కడ ధర్మం ఉంటుందని ఆ వైపు విజయం ఖచ్చితంగా ఉంటుందని వివరించాడు కనుక నాయనా దుర్యోధన శ్రీకృష్ణుని సహాయంతో నీవు పాండవులతో ఒక సంధి చేసుకోవాలి ఇది ఒక ఒప్పందానికి చాలా మంచి అవకాశమని చెప్పాడు భీష్మ పితామహుడు కూడా మార్పు ఈ ప్రపంచానికి అనివార్యమైన నియమం దానిని ఎవరూ మార్చలేరు కనుక ఎటువంటి పరిస్థితులు ఏర్పడినా వాటిని అందరూ అంగీకరించాలని అన్నారు పాలకుడు తన కొడుకు అతని ప్రజల మధ్య ఎలాంటి వివక్ష చూపకూడదని భీష్మ పితామహుడు చెప్పాడు ఇది పాలనలో స్థిరత్వాన్ని ప్రజలకు శ్రేయస్సును అందిస్తుంది భీష్మ పితామహుడు శక్తి అంటే సుఖాలను అనుభవించడానికి కాదు కష్టపడి పనిచేయడం ద్వారా సమాజ శ్రేయస్సు కోసం అని అన్నాడు మిత్రులారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ధన్యవాదాలు